Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో pm kisan samman nidhi 17వ విడతకి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ వివరాలు ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. pm kisan నగదు కూడా త్వరలోనే రైతుల ఖాతాల్లో అయితే జమ చేయనున్నారు. అయితే ఫ్రెండ్స్, రైతులందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ అయితే కంప్లీట్ అయితే చేసుకో ఉండాలి. సో ఎవరైతే రైతులు ఈకేవైసీ కంప్లీట్ చేసుకో ఉన్నారో, అలాగే ఎవరైతే భూమికి సంబంధించిన వివరాలు తప్పులు లేకుండా పోర్టల్లో సమర్పించి ఉన్నారో, సో వాళ్ళకి మాత్రమే pm kisan నగదు 17వ విడత నగదు అయితే 2000 రూపాయలు వాళ్ళ ఖాతాల్లో జమ చేయనున్నారు. ఇక ఫ్రెండ్స్, 16వ విడత ఎవరికైతే రైతుల ఖాతాల్లో జమ కాలేదో, అంటే ఈకేవైసీ కారణం వల్ల లేదా ఏదైనా బ్యాంక్ సాంకేతిక కారణాల వల్ల వాళ్ళ ఖాతాల్లో జమ కాకపోతే, సో ఇన్ కేస్ ఆ ప్రాబ్లం అనేది ఇప్పుడు సాల్వ్ అనేది అయినట్లయితే, సో వాళ్ళకి మొత్తం 4000 రూపాయలు. సో 16వ విడత అలాగే 17వ విడత మొత్తం 4000 రూపాయలు వాళ్ళ ఖాతాల్లో అయితే జమ చేయనున్నారు. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఇంకా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోలేదో, సో వాళ్ళు త్వరగా ఈకేవైసీ కంప్లీట్ అయితే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అలాగే రైతులకి సంబంధించిన అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.